అందరికీ వందనాలు. Welcome to Royal Christian Youth. ఈరోజు 15వ దినమున ఆరాధన చాలా ఘనంగా జరిగింది. ఈరోజు ఆతిథ్య కార్యక్రమం పెట్టిన లూసీ ఆంటీ అలాగే జ్యోతి ఆంటీని అడిగి తెలుసుకుందాం రండి. వందనాలు ఆంటీ.
యేసుక్రీస్తు ప్రభు నామంలో సంఘమంతటికి నా వందనాలు చెల్లించుకుంటున్నాను, హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే ఈరోజు అతిథి కార్యక్రమం ఇవ్వడం అనేది చెప్పి చాలా ఏంటంటే దేవుని కృపను బట్టి చాలా ఘనంగా జరిగిందని చెప్పుకోవాలి. అలాగే అంతకుముందు మన సంఘ కాపరి గారైన పాస్టర్ గారు మనం చెప్పిన వాక్యాన్ని బట్టి ఎంతో మేము ఆదరణ పొంది ఉన్నాము. అలాగే ఏంటంటే తండ్రులు చేసిన పాపములు బిడ్డల మీదకి రాకుండా ఉండాలని చెప్పి, శాపములుగా మారకుండా బిడ్డలకు దీవెనగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలని చెప్పి చక్కని దైవజనులు చక్కని వాక్యాన్ని మాకు అందించారు. అందుని బట్టి దేవునికి వందనాలు, అలాగే అయ్యగారికి కూడా నా వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే ఏంటంటే అతిథి కార్యక్రమంలో అందరూ అటెండ్ అయ్యారు, అందుని బట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మరి ముఖ్యంగా ఏంటంటే Royal Christian Youth అనేది వాళ్ళ డెడికేషన్ కానీ వాళ్ళ యాక్టివ్నెస్ కానీ చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే ఏంటంటే అతిథి కార్యక్రమంలో యాక్టివేట్గా వాళ్ళు పాల్గొన్నారు అంటే అది మొత్తం అంటే సంస్థ ఎంత మహిమ ప్రభావాలు దేవునికే చెందుతాయి. అలాగే ఏంటంటే ఈ Royal Christian Youth వాళ్ళకి నేను ఒక టైటిల్ ఇస్తున్నాను. టైటిల్ నా ఓన్గా నేను ఇవ్వాలని చెప్పి నేను ఎంతో ఆశపడుతున్నాను అనమాట. ఈ 15 దినములు దేవునికి మహిమకరంగా వాళ్ళు ఏంటంటే యాక్టివ్గా పాల్గొన్నారు, డెడికేషన్ అనేది వాళ్ళు చూపించారు. ఎలాగా ఏంటంటే వాళ్ళని అందుకని ఏమనాలని మనం దేవుని సైనికులు అని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. అలాగేంటంటే RCY army, ఓకేనా? RCY army అందరూ దేవునికి మహిమకరంగా మీరు ఇంకా యాక్టివ్గా పాల్గొనాలని, సంఘ కార్యక్రమాల్లో మీరు యాక్టివ్గా పాల్గొని దేవునికి మహిమకరంగా అలాగే సంఘానికి పాస్టర్ గారికి మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఏంటంటే ప్రతి ఒక్కరికి సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా వందనాలు, హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ నా మాటలు దేవునికి మహిమకరంగా ఉండాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే ఏంటంటే ఈ RCY youth అనే ఆర్మీ అనేది ఎప్పటికీ ఇలాగే సంఘంలో యాక్టివ్గా ఉంటూ డెడికేషన్తో పనిచేస్తూ వర్క్ చేస్తూ సంఘానికి అలాగే నేను మంచి పేరు తేవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you so much.
దేవుడి నామానికి వందనాలు. ఇప్పుడు వచ్చిన అందరికీ నా వందనాలు. ఇవాళ ఈ లూసయ్య గారు మేము ఆతిథ్యం ఇచ్చాము. అది దేవుని కృపను బట్టి. ఈ దైవ సేవకులు బిడ్డల గురించి మన పాపాలు బిడ్డల మీద పోయకుండా దేవుడు దీవెనలు అందుకోవాలని చెప్పి పేతురు 1 పేతురు 4వ అధ్యాయంలో చెప్పారు. అలాగే కీర్తనలు 82లో కూడా దేవుడు ఎలా ఎదగాలో ఎలా ఉండాలో అని కూడా చెప్పారు. అలాగే ఈ 2026లో కూడా ఇంకా ఎదగాలని దేవుడి సంతోషం.
ఈ RCY youth service చాలా బాగుంది. వాళ్ళ యాక్టివిటీ కూడా చాలా నచ్చింది నాకు. అలాగే వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను.
In advance.
Thank you.
Thank you. Please like, share and subscribe.